గత 5 ఏళ్లలో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు అన్నపూరు గ్రామ అభివృద్ధికి కృషి చేసిన తనపై కొందరు అవినీతి పేరుతో ఆరోపణలు చేస్తున్నారని వైసీపీ నేత కల్లూరి నాగేశ్వరరావు ఆరోపించారు. అవినీతి ఆరోపణలు చేస్తూ గ్రామంలో అలజడి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. స్థానిక ఎమ్మెల్యే నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందన్నారు. తాను తప్పు చేసినట్లు నిరూపిస్తే ఎలాంటి చర్యలకైనా సిద్ధమన్నారు. స్థానిక ఎమ్మెల్యే అవకాశమిస్తే ప్రతి విషయంపై వివరణ ఇచ్చేందుకు తాను సిద్ధంగా ఉన్నానని కల్లూరి నాగేశ్వరరావు చెప్పుకొచ్చారు.
అన్నపర్రు గ్రామంలో మాదిపిల్లి రోడ్డు ఒకటి వేసామండి. దాని గురించి మా ఊర్లో కొంతమంది వెళ్ళి వాటర్ ప్లాంట్ గురించి, ప్లస్ మాదిపిల్లి రోడ్డు గురించి, హై స్కూల్ గ్రౌండ్ గురించి, ప్లస్ ఈ చెరువు గురించి, ట్రాన్స్ఫారం గురించి అనేక విధంగా కంప్లైంట్ చేశారు. అన్నపర్రు గ్రామంలో ఒక్క 10 మంది తప్ప 2000 మంది ఓటర్లు ఉంటే ఏ పార్టీలోనే కావచ్చు, ఈ 10 మంది తప్ప ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టినా, ఇటు అధికారులను ఇబ్బంది పెట్టినా ఈ 10 మంది తప్ప రెండో వాడు ఎవడో ఇబ్బంది పెట్టలేదు. ఈ 10 మందిని దయచేసి మీరు ఎవరైనా పోలీసు వారు కానీ, ఎండిఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా సరే వాళ్ళ గురించి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.